చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ఇండిపెండెంట్ హౌసెస్ G+1 అండి. కిందంతా కూడా రెడీ టు ఆక్యుపై, అంటే కింద మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. పైన మాత్రము ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా స్లాబ్ వేసి వదిలిపెట్టారు. ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు అద్దెల కోసం ఒకవేళ కట్టించాలి అనుకుంటే కనుక వాళ్ళు ఆ ఫస్ట్ ఫ్లోర్ అనేది కట్టించుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి లొకేషన్లో ఉన్నటువంటి చక్కని G+1 ground floor మరియు ఫస్ట్ ఫ్లోర్లోని తూర్పు ఫేసింగ్ మంచి లొకేషను. ఇక్కడి నుంచి కేవలం ఆర్టీ ఆఫీస్ 300 మీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే రైతు బజార్ కానీ, హాస్పిటల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అదేవిధంగా విజయవాడ హైవే కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇది ఏలూరు ఆర్టీ ఆఫీస్ బ్యాక్ సైడు మంచి వెంచరు, మంచి లొకేషను, ఎటువంటి కాలుష్యం లేని చక్కని వాతావరణంలో, అదేవిధంగా శబ్దం లేని నిశ్శబ్దమైనటువంటి కాలనీ. చూడండి ప్రకృతి ఎంత చక్కగా. ఉదయాన్నే తూర్పు ఫేసింగ్ ఉన్న ఇంటికి సూర్యకిరణాలు కానీ ఆ ఇంట్లో ప్రసరిస్తే వాస్తుపరంగా కూడాను ఎంతో మంచిది. ఆ ఇంట్లో ఎటువంటి దోషాలున్నా, జాతకంలో గ్రహ దోషాలున్నా ప్రతిరోజు తూర్పు దిశలో ఉన్నటువంటి సూర్య ఆరాధన వల్ల మంచి ఎనర్జీ అనేది ఉంటుంది. జాతకంలో గ్రహదోషాలు కావచ్చు, పితృదోషాలు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా తొలుగుతాయి. చాలా మంచి వాతావరణంలో మంచి కన్స్ట్రక్షను, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షను. మీకు కానీ ఎవరికైనా సరే ఏలూరులో ఒక మంచి పెట్టుబడి పెట్టాలి అనుకునే వాళ్ళు వచ్చి ఈ వెంచర్ని పరిశీలించి చూడండి, మీకు నచ్చుతుంది. అలాగే మీ పిల్లలకు ఒక మంచి బహుమతిగా ఈ వెంచర్లో ఒక మంచి ఇంటిని నిర్మాణం చేసి ఇవ్వాలన్నా కానీ, అలాగే మీకు తూర్పు ఫేసింగ్ మరియు పడమర ఫేసింగ్లో స్థలాలు కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. అలాగే మీకు ఇంటి కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. ఇదే విధంగా వాస్తు ప్రకారం మంచి గణితంతో వాస్తు ప్రకారమైనటువంటి ప్లాన్ కూడా ఇస్తాము. అదేవిధంగా ఇంటీరియర్ వర్క్స్ కూడాను మేము మీకు చేసిస్తాము. మీ బిల్డింగ్ పునాదుల నుంచి ఆఖరికి పని పూర్తయి మీకు తాళాలు ఇచ్చి మీరు పాలు పొంగించే వరకు మా బాధ్యతలో కన్స్ట్రక్షన్ వర్క్ అనేది మీకు నచ్చిన విధంగా మీరు మెచ్చిన క్వాలిటీతో చేసిస్తాము. చూస్తున్నారు కదా, మంచి వెంటిలేషను, చక్కని తూర్పు ఫేసింగ్, అదేవిధంగా ఈ వెంచర్లో పడమర ఫేసింగ్లు కూడా ఉన్నాయి. చక్కని వాతావరణము, ఆహ్లాదకరమైన వాతావరణము, చాలా మంచిది.